కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు. అధ్యక్ష పదవికి ఎవరైనా పోటీపడొచ్చు, అధ్యక్ష పదవి రానంత మాత్రాన డమ్మీలు కాదు. బండి సంజయ్ ఉన్న లేకున్నా ఆ పార్టీ ఆగదు. సోషల్ మీడియాలో వ్యతిరేక పోస్టులు పెడితే చర్యలు తప్పవు. చంద్రబాబు చెప్తే అధ్యక్షుడిని ఎంపిక చేయరు, అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని బండి సంజయ్ అన్నారు.
అన్న, అధిష్టానం ఇంకా రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించలే. ఎవ్వరిది వాళ్ళు ఆ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించరు, ఇంకోరు ఆయన ప్రకటించరు, ఈయన ఈయన చెప్తే వచ్చిందంటే కాదు. రాష్ట్ర అధ్యక్షుడిని అధిష్టానము అందరికీ నామినేషన్ చేస్తారు. నామినేషన్ అంటే ఎవరిని అధ్యక్షుడు ఉండాలో అధిష్టానం నిర్ణయిస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం నిర్ణయిస్తుంది. అధిష్టానం తీసుకుంటే అందరు కట్టుబడి ఉంటాం. ఈ భారత భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది. నాకు ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది. ఈ సోషల్ మీడియాలో ఉల్టా పోస్ట్ పెట్టి చూడు, లేకుంటే వేరే పార్టీలు చేస్తుంటారు అందరూ. చంద్రబాబు నాయుడు గారు లేకుంటే ఇంకో ఇంకో నాయకుడు చెప్తే అధ్యక్షుని పెట్టేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు.